Hello students, welcome back to our channel. ఈ వీడియోలో A P D S C latest updates తెలుసుకుందాం. మీరు ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇస్తాము, అందరూ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్లో ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీగా ఆన్లైన్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టి వేరే వేరే కోర్సుల్లో జాయిన్ అవ్వడం కంటే ఫ్రీగా టెస్టులు రాయడానికి అందరూ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. A P D S C final selection list విడుదల. మెగా డిఎస్సి ఫైనల్ సెలక్షన్ లిస్టును ప్రభుత్వం విడుదల చేసింది. డిఎస్సి అధికారిక వెబ్సైట్లో ఈ జాబితాను చెక్ చేసుకోవచ్చు. తాము ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నామని మంత్రి లోకేష్ తెలిపారు. నూట యాభై రోజుల్లోపే మెగా డిఎస్సిని విజయవంతంగా పూర్తి చేశామని చెప్పారు. సెలెక్ట్ అయిన వారికి అభినందనలు తెలిపారు. ఈ నెల పంతొమ్మిదిన అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చి దసరా సెలవుల తర్వాత వారిని విధుల్లోకి తీసుకుంటారని సమాచారం. అలాగే ప్రతి ఏటా డిఎస్సిని నిర్వహిస్తామని కూడా చెప్పారు. అలాగే నవంబర్ నెలలో టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ రాబోతుంది. సో స్టూడెంట్స్, మీరు ఎవరూ టైం వేస్ట్ చేసుకోకుండా వెంటనే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. టెట్కి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి. టెట్కి మీరు కూడా ప్రిపేర్ అవుతున్నట్లయితే టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మేము టెలిగ్రామ్ గ్రూప్లో కండక్ట్ చేస్తున్నాం. ఈ టెస్టులు మీరు ఫ్రీగా రాయవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టెలిగ్రామ్ గ్రూప్ని గ్రూప్ లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాం. అలాగే కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంచుతాం. ఎవరైనా జాయిన్ కాకపోతే వెంటనే జాయిన్ అవ్వండి. ఏపీడిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.